దోశ పిండి అండి, చిన్న చిన్న దెబ్బ రొట్టెలు వేస్తున్నా టిఫిన్కి.
అప్పుడు కేఎం గారు పాలకి వెళ్ళినప్పుడు కాస్త తక్కువ ఉంది వర్షం. అప్పుడు వచ్చేసి ఆమె నిద్ర కడిగేసి వెళ్ళిపోతే ఉండిపోయింది.
టిఫిన్కి దెబ్బ రొట్టె వేస్తున్నానండి. దోశ పిండితో ఉల్లిపాయ పచ్చడి వేసి దెబ్బ రొట్టెల్లో వేస్తున్నాను.
నాకు కూడా ఇదివరకు కాశమ్మ కాదు, ఇప్పుడు పొలం పనికి వెళ్ళటం మొత్తం ఈ మీద పెట్టడం, ఏం మామూలుగా చేయటమే మామూలు కష్టం. అట్లాంటిది ఆమె కూడా ఈ మీద వదిలితే ఏం చేయాలి ఆమె? ఇదివరకులాగా కాశమ్మ కూడా అయిపోయిందిలే. మా పరిస్థితి ఏందో ఆమె పరిస్థితి కూడా అదే. మేము ఎంత కష్టపడిపోయామో కాశమ్మ కూడా పొలానేనో ఇక్కడ చేయాలంటే ఊరిన మాటలా,
మెత్తబడి డబ్బులేం ఆశ.
డబ్బులు ఆశ ఈజీగా వస్తాయి, వస్తుంది. అవన్నీ ఎవరికి కావాలి ఇప్పుడు?
న్యాయమా? ఇవాళ న్యాయం ఎక్కడుంది? ఇదే ఇంత మందంగా వేసినా కూడా
నూనె కొంచెం అడుగును
వేసా.
వేసావు, నూనె ఎత్తే ఇంకొద్దులే.
అదే అసలు ఇవాళ వస్తుందో రాదో. మామూలుగా ఒక నెల చేయించుకు మానుకోవాలనే చూస్తుంది సుబ్బలత్తమ్మ.
అదే కాదులే, పొద్దున్నే అంట్లు అట్లా పెట్టుకుని పని చేసుకోవాలంటే ఎవరికైనా బాధ కాదు.
ఆహా, అసలు మామూలుగానే తను మానుకోవాలని 900 అవుతున్నాయి కదా, అంట్లు మానిపిస్తాను అంటుంది రోజు.
అదే
ఒక నెల చేయించుకొని. ఏం చేయాలి మరి? ఇక చేసేది ఏం లేదు, అసలు చచ్చిపోవట్లేదు.
అవును, ఇంకోటి లేదా మనకు అసలు ఇది కాక
ఇదే మంచిది.
మొన్న ఎక్కడో ఒకసారి ఎక్కడ
అది ఇది ఏంటంటే ఇది కాల్చా దాని మీద ఏంటంటే చపాతి.
దాని మీద రావా?
ఏమో దాని మీద ఏమొస్తుంది. బాండీలు అన్నీ వేస్తాను ఒకటి, బాండీలు ఏమన్నా వస్తుందా?
బాండీలు వేసుకొస్తారు వాళ్ళు చిన్న చిన్న. ఇదివరకు ఇట్లాంటి పిండి బాండీల్లో కూడా వచ్చాయి. మెతులు ఎక్కువ అయ్యో ఏందో ఈసారి. రావట్లేదు. ఇంకా కొంచెం మందంగా చేస్తే ఏమన్నా వచ్చేదేమో.
ఇంకేమన్నా వేస్తావు అంతమంది?
అదేలే.
మరీ మెత్తయింది పిండి. పిండి కలుపుతావు కొంచెం.
కలిపి దీంట్లో వేసేద్దాం. ఒకప్పుడు దాంట్లో కూడా వేసుకునేవాళ్ళం మనం. ఈ అగ్గిపెట్టెలు కూడా మెత్తబడిపోతాను. లైట్ ఎక్కడ పెట్టాను నన్ను. దీంట్లో ఒక్క పిండి వేసి వేసి చూస్తాము. బ్లీచింగ్ డబ్బా నిన్న సుబ్బలక్ష్మి నేను తీసుకెళ్ళి కొద్దిగా ఉంచాను. ఆ? ఆ. అదే అదే. పిల్లలు టీచర్లు రాకపోతే వాళ్ళ ఇష్టం కాదు. పిల్లలు సార్లు రాకపోతే వాళ్ళ ఇష్టం, గొడవ గొడవే.
వాళ్ళు టీచర్స్ కూడా మొత్తం.
మందారం చెట్టు కూడా పెట్టినాయి.
ఆ?
దోడలు వచ్చి వాళ్ళ మందారం చెట్లు పెట్టి దోడలు.
ఎవరిది?
దోడలు రెండు దోడలు వచ్చి.
ఎవరి ఆలయ్యా?
వాళ్ళ మందారం మందారం చెట్లు పెట్టి దోడలు.
అదేలే. ఉమ్. అట్ట కూడా రాలేదు కానీ ఇక లాస్ట్కి మొన్న వేసినట్టు అయిపోతుంది. మొన్న వేసినట్టు అయితే లేచి వచ్చినాయి మొన్న.
ఏందో
ఏం చేద్దాం మరి? ఇక నేను పిండి ఏందని కోరాను. ఛీ, నీకు తెచ్చి పడలే.
మరీ ఇదయింది లేవే మెతుకులు.
వేసిందేమో ఎప్పుడు మనం మిక్సీకి వేస్తాం కదా, వేసింది ఇంకొంచెం పడేయమ్మ దానికైతే బియ్యం.
మరి బియ్యం వేయాల్సింది. తిప్పు తిప్పి.
దీంట్లో పోసిన నూనె చిన్న చిన్న ఉండలు చేసేస్తా. పునుగులు నాకు వచ్చింది ఒక మొన్న.
నీకు నేనే తింటా, నాలుగు వేసి ఉంచుకుంటా.
ఏమైనా మంచిది కాకపోవటం అని రావట్లేదు. వాళ్ళ దాని మీద వచ్చినాయి కదా నన్ను.
వచ్చింది దాని మీద.
ఈ పిండి మెత్త వైద్యంగా.
వస్తాయి, వరిపిండి తెలుసా? దాంట్లో వస్తాయి ఇప్పుడు చిన్న చిన్న నాలుగు వేస్తే.
ఆ పిండి ఏమైనా కలుపుకోవాలని కొంచెం కలుపులేదు. మరి పిండి కలుపుతావా? కలుపుకుంటా.
ఇది కూడా కాకుండా
మరీ మెత్తు అనిపిస్తుంది అసలు పిండి.
అందుకే టేస్ట్ బాగుంటాయంట. అది ఎట్టా బాగా వేయంగానే వచ్చేసింది లేచి నోట్లో. ఏంది?
ఆ టేపు ఎలగట్లేదు ఎందుకని ఒకే వెలిగిపోయింది.
ఇదా? దీని మీద పెట్టేది అయితే తీసేసి. ఇది మొత్తం తీసుకుని నేను పెట్టాలని అది అది ముట్టించు.
అలా.
ఇంకంతే.
పెరిగింది వస్తుంది.
పురుగులలో వేస్తున్నాను. దెబ్బలు చేద్దామంటే రాల. పిండి ఎందుకో మెతుకు ఎక్కువయ్యి జిగురు ఎక్కువైపోయింది.
బాగానే నూనె.
నువ్వు చేసి చూసా.
వస్తాయిలే.
అట్లా తిరుగుతుంది నూనెలో అయితే, అది కరుసుకోకుండా.
దాంట్లో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ
ఏం లేదు, ఉప్పే. ఈ విచిత్రమైందో దీంట్లో వేయంగానే లేచిస్తున్నాయి, అస్సలు అతుక్కోవట్లే. వాటి మీద అట్ట కరుచుకుంటుంది.
కాలనీలే బాగానే కాలనీ. ఇంకొంచెం కలుపు లేకపోతే
నీకు పెడతా అక్కడ తిందుగాని.
పెడదగానిలే, ఇద్దరం తిందాంలే కానీ ప్లేట్లోకి తీసి ఇంకొంచెం పిండి కలుపు.
వేడి వేడి.
ఏమండి, అదే ఈ వర్షం ఎక్కువ పడుతుంది. అదే సరే కొద్దిగా నెంబర్ తీసుకుంటాను. ఆ? ఆహాహా, నువ్వు లేవా అక్కడ? సరే సరేలే, అట్టాగే అట్టాగేలేండి.
ఏందంట?
అదే వచ్చాడు, ఈయన ఎక్కడో ఉండాడు చేలోనే ఎక్కడో.
ఆ, ఆ,
వెంకట్రావు.
ఆ.
అదే అందుకనే ఆయన నెంబర్ తీసుకుంటే అవసరమైతే సాయంత్రం రెండో తేదీ తీసుకుందాంలే అని.
రెండో తేదీ ఇస్తాడు ఇప్పుడు అడుగుండు.
అదే అదే. హలో, అదే చినుకులు పడుతున్నాయి, కొంచెం ఆ నెంబర్ తీసుకుంటే. హలో, చినుకులు పడుతున్నాయి రావటానికి. రెండో తేదీ ఇస్తారేమో అడుగు, రెండో తేదీ తీసుకుందాం. అడుగు కొంచెం. కొద్దిగా ఆయన నెంబర్ తీసుకుని చెప్పు నాకు, కొద్దిగా నెంబర్ అడిగి.
ఎప్పుడు? 2వ తేదీయా? అదేలే, 10 గంటల నుంచి తీసుకోవచ్చుగా. అదే అంటే ఈయన ఇచ్చేది, వేరే వాళ్ళు ఇస్తారా? అదేలే, కొంచెం లేకపోతే ఈ నెంబర్ తీసుకో కొంచెం, ఆయన నెంబర్ నాకు. సరే సరే అయితే. ఏ వర్షం పడుతుంది, వర్షం పడుతుంది. సరే సరే. సుబ్బారావు గారు కూడా చేశాడు.
ఆ?
సుబ్బారావు గారు కూడా, ఆయన కూడా చేశాడు.
ఆ, ఆ, ఆ.
2వ తేదీ ఎప్పుడైనా సచివాలయంలో ఆయన ఇస్తారంటే తీసుకోలే.
ఆహా, సరే అట్టయితే.
నువ్వు ఎట్లుంటే ఏం వెళ్తాం
అదే.
ఎందుకు సచివాలయంలో 2వ తేదీ ఇస్తారు వెళ్దాం.
ఉమ్. ఇస్తామంటే ఇంక ఇబ్బంది ఏముంది?
ఇస్తారు, ఇప్పుడు అడిగాడు,
అదేలే.
అడిగితే ఇస్తామని.
సరే ఇదిగోరా, నీకు నాకు కూడా వేసుకున్నాను లేరా.
వేసుకో కానీ.
అయిపోయింది లేరా, తీసుకొస్తా. ఇవి కూడా ఏం లేదు కానీ నాకు కొంచెం తక్కువే కాల్చుకుంటా. ఇదిగో కూర తింటా ఉంటే నేను వస్తా.
చూడు కుక్కలు ఎన్ని కుక్కలు వచ్చి.
ఉమ్. నెంబర్ తీసుకున్నారా మరి? తీసుకుంటా అన్నారా?
సచివాలయంలో ఇస్తారంట.
వీళ్ళు రమ వాళ్ళు రావాలి కదా మళ్ళీ. రమ వాళ్ళు రావాలి కామను.
ఇవాళ వచ్చి ఉంటారు. చేద్దాం, ఫోన్ చేద్దాం. రాత్రి బయలుదేరి ఇవాళ వచ్చారు,
వచ్చారా?
వచ్చుంటారు.
ఆహా, అంటే ఈ నెలలో ఇప్పుడు ఇస్తామన్నారనే. అదే.
మళ్ళీ రెండు ఇస్తారా ఎవరో అని వచ్చి ఉంటారు.
అదేలే, కనుక్కుంటే ఇస్తామంటేనేమో రేపైనా వస్తారు. వీళ్ళు తింటాం కష్టమే.
మంచినీళ్ళు.
సీసా పెట్టుకోండి.
టిఫిన్ పునుగులండి. హాయ్, మీరు చేశారా టిఫిన్? మేము చేస్తున్నాం. ఈ అమ్మాయి రాకపోతే 10ంటి దాకా చూసి కడుక్కో.
అవసరమైన వరకు కడుక్కో.
అదే.
అవసరమైన వరకే కడుక్కో, మిగిలిన రేపు వచ్చి కడిగింది ఏం పోలా.
పునుగుల టిఫిన్. ఎంత వచ్చింది వీడియో? 22 వచ్చిందిలే. ఇంకో కొంచెం రానిచ్చి తీసి ఇవి కూడా ఫోటో తీస్తే వీడియోలో పడుతుంది. ఇవి కూడా పెట్టచ్చు. ఈ చిన్ని ఫోన్ చేస్తుంది. అయ్యో, బాంబు పేల్చి దాపేద్దాం.